నాయకులు బీర్ల ఐలయ్య, యెన్నం శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి కాడ పదవులు పొందేందుకు దిగజారిపోయి మహిళ అనేది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేకుండా రౌడీ భాషలలో కవితక్క మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ మానసిక పరిస్థితి బాగలేదు. మీరు ఇదే విధంగా కనుక ప్రవర్తిస్తే మీకు ఇప్పటికైతే మెడిసిన్ పంపిస్తున్నాం, మీ నోరును శుద్ధి చేయడానికి పినాయిల్ పంపిస్తున్నాము. ఇక కూడా మీరు మారకపోతే మా సొంత ఖర్చులతోటి చందాలేసి మిమ్మల్ని ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకుపోయి జాయిన్ చేయడానికి కూడా మేము వెనకాడము. మీరు మీ నాయకుడు గతంలో ఓటుకు నోటు కేసులో దొంగగున్నటువంటి నాయకులు మీరు. మీరు నికార్సైనటువంటి నాయకుల్ని మహిళలనే గౌరవం లేకుండా మాట్లాడితే మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా సహించే పరిస్థితి లేదు. ఇప్పటికైనా నీ భాష మార్చుకొని మీరు చేసిన గతంలో దందాలు మీకున్నటువంటి అన్ని కూడా మా నోటీసులో ఉన్నాయి. మహిళలనే గౌరవం లేకుండా మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే మాత్రం సహించే పరిస్థితి ఉండదని కూడా హెచ్చరిస్తున్నాం. బీర్ల ఐలయ్య, యెన్నం శ్రీనివాసరెడ్డి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ మానసిక పరిస్థితి బాలే, మిమ్మల్ని అర్జెంటుగా ఎర్రగడ్డ చేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీఆర్ఎస్ విద్యార్థి నాయకులుగా ఉస్మానియా నుంచి మేము భావిస్తున్నాం. ముందుగా ఈ